లడ్డూ కథ లేటుగా ఎందుకొచ్చింది? ఇంత పెద్ద ఉద్యమంగా ఎందుకు మారింది? జగన్ నోరు విప్పలేనంతగా ఎందుకు పరిస్థితి మారిపోయింది? దీని వెనుక పెద్ద కథే ఉంది. అవును, జగన్ను దెబ్బ కొట్టాలంటే 1,90,000 కారణాలున్నాయి కూటమి ప్రభుత్వానికి, ఆధారాలున్నాయి కూడా. అయినా బీజేపీ వల్ల వాళ్లు చేతులు కట్టేసుకుని చట్టం తన పని తాను అంటూ డైలాగ్స్ వేశారు. ఎందుకంటే జగన్ చేతిలో రాజ్యసభ సభ్యులు ఇప్పటికీ 10 మంది ఉన్నారు. ఇద్దరు వెళ్లిపోయాక ఇప్పుడు ఇంకొకరు రెడీ అవుతున్నారు. అప్పుడు 9 మంది మిగిలారు. బీజేపీకి రాజ్యసభలో మద్దతు కావాలి. అందుకే జగన్తో ఇంకా లైజాన్ మెయింటైన్ చేస్తోంది. అందుకే ముందు జగన్ను రాజకీయంగా దెబ్బ కొట్టాలి, నైతికంగా కూడా దెబ్బ కొట్టాలి. ఆ పార్టీలోని వారంతా బయటికి రావాలి. ఒంటరయ్యాక అప్పుడు చట్టాన్ని ప్రయోగించి కేసులు నడిపించాలి. అదే వ్యూహం. అయితే బీజేపీ అభ్యంతరం పెట్టకుండా మొదటి దెబ్బ ఎలా కొట్టాలి? లేట్ అవుతుంది, ఏమీ చేయడం లేదనే గొడవ కూడా పెరిగింది. అందుకే తెలివిగా లడ్డూ కథ బయటపెట్టారు. అప్పటికే వారికి తెలుసున్న కథే అది. ఇప్పటికే ఇలా బయటపెట్టి భక్తుల మనోభావాలు దెబ్బతీసే బదులు అంతర్గతంగానే నడిపించి చర్యలు తీసుకోవాల్సిందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇది బయటపడటం వల్ల వెంకన్నకు కూడా అపఖ్యాతి వస్తుందనే భయం కూడా ఉంది. ఈ కారణంతోనే ముందు దాన్ని బయటపెట్టలేదు కూటమి పెద్దలు. కానీ రాజకీయ వ్యూహంలో భాగంగా ఇప్పుడు డిసైడ్ అయి బయటపెట్టారు. దాని మీదే బీభత్సంగా నడిపిస్తున్నారు. ప్రభుత్వాన్ని సమర్థించే media అయితే అది తప్ప వేరే చూపించని పరిస్థితిలోకి వెళ్ళింది. జగన్ ఎంత ఎదురుదాడి చేసినా ఫలితం లేకుండా ఉంది. సిట్ విచారణ, పవన్ కళ్యాణ్ దీక్ష ఇలా ముప్పేట దాడి చేసి లడ్డు మీద జగన్ను తొక్కిపడేస్తున్నారు. ఇప్పుడు బీజేపీ కూడా ఏమీ అనలేని పరిస్థితి. కాదనలేదు, అవుననలేదు. వాస్తవంగా అయితే బీజేపీ పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి ఈ అంశం మీద. అంతగా చేయటం లేదు. ఎందుకంటే కేంద్రం నుంచి క్లియరెన్స్ రావాలి వాళ్లకు. జగన్ కూడా అదే వ్యూహంలో భాగంగా ప్రధానికే లెటర్ రాశారు. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే జగన్ను సమర్థిస్తే మోదీని కూడా హిందువులు తిట్టేలా ఉన్నారు. అలా అయిపోయింది. మొత్తం మీద కూటమి వ్యూహం సక్సెస్ అయింది. ఇప్పటికే ఓటమితో ఉన్న జగన్కు దారుణమైన దెబ్బ తగిలింది. మధ్యలో మాత్రం భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకన్న పలుకుబడిపై కూడా ఒక మచ్చలా ఈ వ్యవహారం మిగిలిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.